సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని టేస్టీగా ఇంటిల్లపాది అందరూ ఇష్టంగా తినేలా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక పెద్ద కప్పు నిండుగా సగ్గుబియ్యాన్ని తీసుకొని వాటిని నలకలేం లేకుండా మంచిగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మూడు గ్లాసుల వాటర్ పోసి సగ్గుబియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం బాగా నానితే మనకి ఈ సగ్గుబియ్యం అనేది తొందరగా ఉడికి పాయసం కూడా త్వరగా ప్రిపేర్ అవుతుందండి. ఈ నానినటువంటి సగ్గుబియ్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం సేమ్యాలను వేయించుకోవాలి. మరొక స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కాక ఇందులో ఒక అరకప్పు సేమ్యాలను వేసుకొని లో ఫ్లేమ్లో ఈ సేమ్యాలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి సేమ్యాలు బాగా వేగాయి. ఈ వేగిన సేమ్యాలను ఉడికినటువంటి సగ్గుబియ్యంలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు చక్కెర కూడా వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు మరొక పావు కప్పు చక్కెరని ఎక్కువ వేసుకోవచ్చు. చక్కెర కరిగాక ఇందులో ఒక రెండు కప్పులు కాచి చల్లార్చిన పాలను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలండి. అలాగే ఇందులో యాలకుల పొడిని, అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ సాల్ట్ వేయడం వల్ల మనకు పాయసం అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, మనకి సగ్గుబియ్యం సేమియా పాయసం అనేది రెడీ అయిపోయింది. ఈ సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని మనం దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.